చొప్పున నరులను చేయుదుము. దేవుడిక్కడ మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. అంటే ఆదిలో ప్రారంభములో దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తం ఏంటంటే, దేవుడు అక్కడ మన స్వరూపమందు అనగా అక్కడ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వారు మనకి బైబిల్ గ్రంథంలో కనబడుతున్నారు. వారి యొక్క ఆలోచన ఏంటంటే మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని మొట్టమొదటి మనిషి అయినటువంటి ఆదామును కలుగు చేశాడు. అలాగే ఆదామును గాఢతను కలుగు చేసి తన ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించాడు. తన ఎదుట పెట్టినప్పుడు ఆదాము ఎలా మాట్లాడుతున్నాడంటే, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసములో మాంసమా, నీవు నరుని నుండి తీయబడదు కనుక నువ్వు నారి అనబడదువు అని చెప్పినట్టు మనం ఇక్కడ కనబడుతుంది మనకు బైబిల్ గ్రంథంలో. అంటే ప్రారంభ మానవుడు, ప్రారంభ మనిషి చక్కగా దేవునితో సహవాసం చేయడం ప్రతి సాయంకాల సమయంలో, అలాగే దేవుని స్వరూపం, దేవుని పోలిక అంటే దేవుడు వారిని అనగా మన ఆది తల్లిదండ్రులని తన పోలిక చొప్పున తన స్వరూపంలో చేశాడు. అంటే రెండు విధాలుగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుడు మనలా ఆయన ఉంటాడని కాదు, కానీ దేవుణ్ణి మనం అర్థం చేసుకోవడానికి దేవుడు ఆయన లక్షణాలు, ఆయన గుణాలు, ఆయన క్రియలు తన పిల్లల్లో దేవుడు చూడాలని కోరుకున్నాడు. అంటే తనలాంటి వారు కావాలని, తనలా జీవించాలని, తనలా బ్రతకాలని. అలా దేవుని యొక్క ఉద్దేశము ఈరోజు ఆనాడు ఏమైపోయిందంటే, అపవాది సాతాను అవ్వమ్మలో ప్రవేశించి దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో, ఏదైతే వద్దన్నాడో అదే పని చేయడం ద్వారా వారు పాపము చేసి మరణాన్ని కొని తెచ్చుకున్నారు. పాపము చేసి మరణాన్ని కొని తెచ్చుకున్నారు. ఆజ్ఞ అతిక్రమమే పాపం. అలా పాపానికి ఏమొచ్చిందంటే మరణం వచ్చింది. దేవుడైతే నరులను ఎలా చేశాడు అని అంటే యథార్థవంతులుగా చేశాడు. ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 29 వచనంలో దేవుడు నరులను యథార్థవంతులుగా చేసెను, పుట్టించెను.
కానీ వారు వివిధమైన తంత్రములను కల్పించుకున్నారు. అంటే దేవుడు ప్రారంభ మనుషులను యథార్థవంతులుగా చేశాడు, దేవుడు అంతటి వారుగా చేశాడు, గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు, బుద్ధినిచ్చాడు, దేవుని స్వరూపంలో చేశాడు, దేవుని పోలికలు చేశాడు. వాళ్ళకి బాధ తెలీదు, వాళ్ళకి కష్టం తెలీదు, వారికి చింత తెలీదు, వారికి ఏ ఆలోచన లేదు, చెడు ఆలోచన. చక్కగా సంతోషంగా ప్రతి దినము దేవునితో గడిపే భాగ్యం, దేవునితో సహవాసం చేసే భాగ్యం అది కోల్పోయారు మొదటి ప్రారంభ కుటుంబం. అక్కడ నుండి ప్రారంభమైంది పతనం. ఈరోజు మనల్ని దేవుడు పుట్టించాడు దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో, దేవునిలా ఉండాలని, దేవుని కొరకు బ్రతకాలని. పోయినటువంటి ఆ స్వరూపం, పోయినటువంటి ఆ పోలిక మరలా మనము యేసుక్రీస్తు రక్తములో కడగబడి, యేసుక్రీస్తు యొక్క త్యాగాన్ని మనం గుర్తెరిగి, మన కళ్ళ ముందు ప్రతి సృష్టిలో, ప్రతి ప్రకృతిలో దేవుడి లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు కలిగి మనం జీవించాలి. ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు మన ఇంట్లో మనం వేసుకుంటాం, మన ఇంటి ముందు మనం వేసుకుంటాం, మన స్థలంలో మనం వేసుకుంటాం. ఆ చెట్టు కాయలు మనమే తినాలా? ఆ చెట్టు కాయలు మనమే అనుభవించాలా? ఎవరైనా వచ్చి తెంపుకోండి అని చెబుతుంది అది. అంటే దానిలో ఏముంది? స్వార్థం లేదు. దానిలో ఏముంది? త్యాగం ఉంది. ఎవరైనా వచ్చి నా నీడను ఆశ్రయించవచ్చు అంటే ఎవరినైనా అది వద్దని చెప్పదు. ఒక పండు అయినా, ఒక కాయ అయినా, ఒక పువ్వు అయినా అది కష్టపడి ఆ మొక్కను వేసి పెంచి వారే అనుభవించాలి. మీరు తెంపొద్దని చెప్పదు, మీరు తెంపొద్దు చెప్పదు అది. ఎవరైనా తెంపుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. అలాగే దేవుడు కూడా ఈరోజు మనల్ని ఆయన నీడకి రమ్మంటున్నాడు, ఆయనలా జీవించమంటున్నాడు, ఆయనలా బ్రతకమంటున్నాడు. దేవుడు యవన కాలంలో యవనస్తులు, టీనేజ్ అనగా 12 సంవత్సరాలు దాటితే స్త్రీలు, ఆడపిల్లలు వారు బాల్య దశలో నుండి యవన దశలోనికి ప్రవేశిస్తారు. బాల్య దశలో నుండి యవన దశలోనికి. అలాగే మగపిల్లలు అంతే, 13వ సంవత్సరం నుండి ఏమంటే 13, 14, 15, 16, 17, 18, 19 అనగా ఈ 13 సంవత్సరాల నుండి ఈ 19 సంవత్సరాల వరకు ఇదొక టీనేజ్. యవనస్తులు, మేము యవన ప్రయాణానికి వచ్చాం. వారి మాటలు మారుతాయి, వారి చూపులు మారుతాయి, వారి క్రియలు మారుతాయి, వారి ఆలోచనలు మారుతాయి, వారి మార్గాలు మారుతాయి, వారి పద్ధతులు మారుతాయి. 12 సంవత్సరాల వరకు ఒక ఎత్తు అయితే 12 సంవత్సరాలు దాటిన తర్వాత వారిలో మార్పులు ఏర్పడతాయి. ఇక వారు లోకంలోనికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి, వారు పాడైపోతున్న పరిస్థితి, వారు తప్పిపోతున్న పరిస్థితి. లోకాన్ని చూసి శరీరాశ, నేత్రాశ, జీవడంబమని లోకంలో అపవాది వాడు ప్రయోగించిన అగ్ని బాణాలను సంధించి వారిని పడగొడుతున్నాడు. అలా ఈరోజు మన పిల్లలు ఎంతమంది పడిపోవట్లేదు, ఎంతమంది వాటికి బానిస అయిపోవడం లేదు, ఎంతమంది తప్పిపోవడం లేదు. ఆదాము హవ్వ నుండే ప్రతి ఒక్కరు తప్పిపోతూ వస్తున్నారు. అందరూ పాపము చేసి నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేరు. అంటే అందరూ పనికి మాలిన వారు అయిపోయారు అని బైబిల్ చెప్తుంది రోమపత్రికలో. ఏకముగా అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి మానవాళి ఈరోజు మరలా దేవుని స్వరూపంలో మనందరం బ్రతకాలి. దేవుని స్వరూపంలోనికి మనం మార్చబడాలి. అందుకే పౌలు గారు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయంలో 19 వచనంలో ఒక మాట రాస్తున్నారు. గలతీయులకు రాసిన పత్రిక, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము నీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
మీ స్వరూపము మీ యందు ఏర్పడు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది.
ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నారు. 4వ అధ్యాయంలో 19వ వచనంలో ఏమని రాయబడిందంటే, నా పిల్లలారా క్రీస్తు స్వరూపము, క్రీస్తు స్వరూపము అంటే మరలా క్రీస్తులా. ఒకసారి మీరు క్రీస్తు స్వరూపంలోకి వచ్చారు, ఒకసారి క్రీస్తును నమ్మారు, క్రీస్తును అంగీకరించారు, మరలా లోకంలోకి వెళ్ళిపోయారు, మీ స్వరూపాలు మారిపోయాయి. అపవాది స్వరూపం, అపవాది ఉద్దేశాలు, అపవాది ఆలోచనలు, అపవాది తంత్రాలు పడిపోయారు. ఈరోజు ఎంతమంది పడిపోవట్లేదు? అలా పడిపోతున్నారు, అలా తప్పిపోతున్నారు. ఈ రంగుల ప్రపంచాన్ని చూసి ఈ సంతోషం, ఈ ఆనందం తాత్కాలికమైనది. దేవుడిచ్చే సంతోషం, దేవుని సన్నిధి, దేవుని సన్నిధిలో గడపడం ఎంత గొప్ప భాగ్యం. అలా మనం గడపాలని, మన పిల్లలు గడపాలని దేవుడు కోరుకుంటున్నాడు. అన్నిటిని కలుగు చేసి చివరి దినాన్న దేవుడు మనలు చేశాడు. ఏమండి, ఈరోజు మనము ప్రయాణాలు చేస్తూ ఉంటాం, ప్రతిదినం ప్రయాణం చేస్తుంటాం. ఎక్కడ పడితే అక్కడ యాక్సిడెంట్లు అవుతాయి. ఈ మధ్య కాలంలో ఎప్పుడు యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. కానీ ఎక్కడైనా ఏ జంతువు అయినా ఏ ఆటో కిందో లేదా బస్సు కిందో గుద్దేసి పడిపోతే, కాలు చేయి ఇరిగిపోతే, ప్రాణం పోతే దాన్ని ఎవరు పట్టించుకోరు, ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోతారు. ఏ జంతువు చచ్చిపోయినా, ఏ జీవరాశి చచ్చిపోయినా, ఏ జీవరాశి గాయాలతో రక్తం కారుతూ బాధపడినా ఎవరి కనికరం ఉండదు. ఎందుకు కనికరం ఉండదు? అదంతే. అంటే దానికి మనంత జ్ఞానం ఇవ్వలేదు. మనము కానీ ఎక్కడైనా ఎవరైనా గుద్దినట్లయితే, ఎక్కడైనా ఏదైనా మనకి యాక్సిడెంట్ అయినట్లయితే, పడిపోయినట్లయితే వెంటనే అందరు రెస్పాన్స్ అవుతారు. వెంటనే 108 ఫోన్ చేస్తారు. 108 వెంటనే వచ్చేస్తుంది. వచ్చి వెంటనే తీసుకెళ్లి హాస్పిటల్లో పడేస్తుంది. ఇక్కడ మనకి సహోదరులు రాజు గారు అన్నారు. అయితే అలాగన మనిషికి జంతువులకి తేడా ఉందంటే చాలా తేడా ఉంది. అమ్మ అమ్మని కేకలేస్తాం, అరుస్తుంటాం, కన్నీళ్ళు కారుస్తుంటాం. అది జంతువు కూడా అలా జరుగుతుంది, కానీ దాని మీద మనకు స్పందన ఉండదు. అందుకే యోబు గారు ఒక మంచి మాట బైబిల్ గ్రంథంలో రాయించారు. ఒకసారి చూద్దాం. యోబు గ్రంథము 35వ అధ్యాయము 11వ వచనం. యోబు గ్రంథము, ఆ భూ జంతువుల కంటే
మనకి ఎక్కువ బుద్ధి నేర్పుచు,
మనకి ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే
ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానం కలుగజేయుచు,
మనకి ఎక్కువ జ్ఞానము కలుగు చేయొచ్చు, నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకునే వారు ఎవరు కూడా లేరట.
నన్ను సృజించిన దేవుడు ఎక్కడున్నాడని అనుకుని వారెవరూ లేరు.
అంటే దేవుని గురించి మనం ఆలోచన చేయట్లేదు. ఆకాశ పక్షుల కంటేను అలాగనే భూ జంతువుల కంటేను మనకి ఎక్కువ జ్ఞానం ఇచ్చాడు, ఎక్కువ బుద్ధి ఇచ్చాడు మనకి. అంటే ఇంకా బైబిల్లో కీర్తనలు అయితే 8వ అధ్యాయం 6వ వచనంలో దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా దేవుడు మనల్ని చేశాడు. అంటే దేవుడు మనకిచ్చే ఆధిక్యత ఎంత గొప్పదన్న విషయాన్ని మనిషి మర్చిపోతున్నాడో, దేవుని స్వరూపంలో లేదా దేవుని సన్నిధిలో ఉండి దూరంగా వెళ్ళిపోతున్నాడు, దేవుని సన్నిధిని మర్చిపోతున్నాడు, దేవుణ్ణి ఘనపరచడం మర్చిపోతున్నాడు, దేవుణ్ణి మహింపరచడం మర్చిపోతున్నాడు, దేవుని సహవాసాన్ని కోల్పోతున్నాడు. గనక దేవుడు మనకిచ్చేటువంటి జ్ఞానం, మనకిచ్చే బుద్ధి ఎంత గొప్పది. ఆకాశంలో పక్షులు కూడా వర్షం పడగానే వాటికి అవకాశాలు లేవు. ఎక్కడో ఒక్కడ ఉండాలి, వర్షంలోనే బాధపడాల. ఏ ఆకాశంలో వెళ్తున్న ఎన్ని రకాల పక్షులైనా మనం వర్షం పడగానే ఎక్కడ, ఏ ఇంట్లో, ఏ స్థలంలో మనం వెళ్ళిపోయి దాక్కుంటాం, తప్పించుకుంటాం వర్షం నుండి.
వాటికి ఆధిక్యత లేదు, వాటికి అవకాశం లేదు. అలాగే భూజంతువులు వాటి పరిస్థితి అంతే. ఏమంటే వాటి నివాసాలు ఎక్కడో ఉంటాయి. అవి ఏమంటే మనం బయలుదేరుతున్నప్పుడు అవి రోడ్ల మీదే ఉంటాయి. అవి ప్రమాదం అని తెలుసు, చచ్చిపోతుంటే కళ్ళ ముందు, కానీ మళ్ళీ రోడ్డు మధ్యనే పడుకుంటాయి అవి. అంటే వాడికి జ్ఞానం లేదా? జ్ఞానం లేదు. జ్ఞానం ఉంటే మనలాగే మర్యాదగా ఎడం పక్కలెళ్ళి జాగ్రత్తగా వెళ్తాయి. అవి మళ్ళీ అక్కడే పడుకుంటే మధ్యలో ఉంటాయి. చూడండి, పశువులు కానీ కుక్కలు కానీ ఏమేమి చూడండి, అక్కడే ఉంటాయి. బళ్ళు ఎంత పెద్ద బండి వచ్చినా, ఎంత స్పీడ్లో వచ్చినా తొనకవు, భయపడవు, అలాగే ఉంటాయి. అంటే వాటికి జ్ఞానం లేదు, చచ్చిపోతాము అని లేదు. మనమైతే అయ్యో బాబు వాడు ఎంత స్పీడ్లో వస్తున్నాడు బాబు తప్పించుకోవాలని చెప్పి సైడ్ అయిపోతాం, జాగ్రత్త తీసుకుంటాం. అంత జ్ఞానం దేవుడు ఇచ్చాడు. భూ జంతువుల కంటే జ్ఞానం ఇచ్చాడు, ఆకాశ పక్షుల కంటే బుద్ధి ఇచ్చాడు మనకి. భూ జంతువుల కంటే ఎక్కువ బుద్ధి ఇచ్చాడు మనకి, ఆకాశ పక్షుల కంటే ఎక్కువ జ్ఞానము దేవుడు మనకి ఇచ్చాడు. ప్రతి సందర్భంలో జాగ్రత్త తీసుకుంటాం. ఏ కాలంలో ఎలా ఉండాలో జాగ్రత్త, ఏ వస్త్రాలు ధరించాలో జాగ్రత్త. ప్రతి దానికి దేవుడు మనకి మంచి జ్ఞానం ఇచ్చాడండి. ఇటువంటి మనిషి దేవుడు ఎక్కడున్నాడు, ఆ దేవుడు ఎవరు, నన్ను కలుగు చేసిన దేవుడు, నన్ను పుట్టించిన దేవుడు అని కనీస జ్ఞానం లేదు, కనీస కృతజ్ఞత లేదు ఈరోజు మనిషికి. మనిషి ఎటు వెళ్ళిపోతున్నాడు, మనిషి ఎటు వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం అర్థమయ్యాడు మనిషికి దేవుడు అర్థం కాలేదండి. నిజంగా అర్థమైతే దేవుని సన్నిధిలో నిలబడతాడు, దేవుణ్ణి మహిమపరుస్తాడు, దేవుడి ప్రతి నీచ కార్యక్రమం విడిచిపెడతాడు, దేవునికి భయపడతాడు, దేవునితో సహవాసం చేస్తాడు. అందుకే పౌలు గారు అంటున్నాడు, పిల్లలారా మీ యందు క్రీస్తు స్వరూపం ఏర్పడే వరకు నాకు మరలా ప్రసవ వేదన. స్త్రీలు వారికి 9 నెలలు కాగానే, దినాలు పూర్తి కాగానే వారికి నొప్పులు ఆటోమేటిక్ వచ్చేస్తుంటాయి, అవి చెప్పి రావు. అలాగే దేవుని రాకడ కూడా అలాగే వస్తుంది. ఏ దినమో, ఏ క్షణమో, ఏ గడియో. దొంగ ఏ విధంగా మన ఇంట్లోకి వచ్చి దొంగతనం చేస్తాడు ముందుగా చెప్తాడేంటి? చెప్పడు. వాడు ఏ టైంలో వస్తాడో తెలీదు, ఏ క్షణంలో వస్తాడో తెలీదు. అదే మనకు తెలిస్తే జాగ్రత్తలు పాటిస్తాం. అలా కాదు, దేవుని రాకడ కూడా అంతే. అలాగే ఇక్కడ కూడా ప్రసవ వేదన అలాగే ఏ క్షణమో ఏ గడియో తెలియదు. కనుక ఇక్కడ చెప్తున్న మాట, పిల్లలారా క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడే వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది. ప్రసవ వేదన, బాధలు, బాధ, నొప్పులు. దేనికట?
ఒక మనిషి, తప్పిపోయిన మనిషి మరలా క్రీస్తులోనికి రావాలా, మరలా క్రీస్తు స్వరూపంలోనికి రావాలా, మరలా క్రీస్తు పోలిక చొప్పున, అంటే దేవుని పోలికలో దేవుని స్వరూపంలో బ్రతకాల అని వేదన పడుతున్నాడు పౌలు గారు. ఒక తప్పిపోతున్న ఆత్మ రక్షణార్థమే ఎంత మంచి ఆలోచన కలిగి ఉన్నాడు ఒక భక్తుడు. మనకు ఆలోచన ఉందా అలాంటిది? ఒక ఆత్మ రక్షించాలి, ఒక ఆత్మ దేవుని యొద్దకు నడిపించాలి అనే భారం మనకు ఉందా? దాని విషయంలో ఎంత కష్టపడుతున్నావు, దాని విషయంలో ఎంత ప్రయాసపడుతున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో మనం ఆలోచించాలి. మరలా మనము మొదటున్న పూర్వ వైభవం, మొదటున్న పూర్వ స్వరూపం, పూర్వంలో దేవుడు ఇచ్చినటువంటి ఆ ఆధిక్యత, ఆ జ్ఞానం, ఆ బుద్ధి ఈరోజు మనం కలిగి దేవుణ్ణి మహింపరుస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ అలాంటి జీవితం జీవించాలని దేవుడు మనకి ఈ పుట్టుకనిచ్చాడు, ఈ జ్ఞానాన్ని ఇచ్చాడు, ఈ గొప్ప ఆధిక్యతనిచ్చాడు. ఈరోజు ఎంత గొప్పవారం అంటే ప్రపంచంలో చాలా గొప్పవారం మనం, చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నాం మనం. ఎన్నెన్నో మనిషి కనిపెడుతున్నాడు, భూగర్భాలకు వెళ్ళిపోతున్నాడు, అంతరిక్షంలోకి వెళ్ళిపోతున్నాడు, ఎన్నో ప్రయోగాలు చేస్తున్నాడు. ఇదంతా దేవుడిచ్చిన జ్ఞానం, ఇదంతా దేవుడిచ్చిన జ్ఞానం. కీర్తనలు 42వ కీర్తన 1-2 వచ్చిన ఒకసారి చూద్దాం. కీర్తనలు.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా
దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుతున్నది.
నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. ఇక్కడ కోరహ గారు రాసినటువంటి కీర్తన ఇది. ఎవరు రాశారండి ఇది? కోరహ కుమారులు రచించింది, కోరహ కుమారులు. అయితే ఆ దుప్పి ఏ విధంగా అయితే నీటి వాగుల కొరకు ఆశపడుతుందో, దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. దేవుని కొరకు మన ప్రాణం ఆశపడుతుందా? దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కొరకు ఏదో ఒకటి చేయాలి. దుప్పి ఎలాగైతే నీటి కొరకు అది ఆశపడుతుందో, ఎక్కడ దొరికితే అది ఎదురు చూస్తుందో, మనం కూడా దేవుని సన్నిధికి లేదా దేవుని మాటలు, దేవుని కొరకు మన ప్రాణం ఆశపడుతుందా? అలాంటి ఆలోచన ఉందా? నా ప్రాణమైతే దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవమగల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడదను. నేను ఎప్పుడు వెళ్తాను దేవుని సన్నిధికి, ఎప్పుడు ఆయన సన్నిధిలో కనబడదను, ఆయన దృష్టిలో నేను నిలబడతాను అనే తృష్ణ అనేటువంటి ఆశ ఏమండి మనకు ఉందా? దేవుని దగ్గరికి వెళ్ళాలని, దేవుని చూడాలని ఆశ ఉందా? ఆయన స్వరూపం ఎలా ఉంటుందో, ఒకరోజు ఆయన ముఖ దర్శనాన్ని, ఆయన స్వరూపాన్ని చూడాలని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు.
అవకాశం లేదు. అందరికి ఒక్కోసారి ఆయన స్వరూపం, ఆయన రూపం, లేకపోతే ఆయన్ని మనం చూసే భాగ్యం దేవుడు మనకు ఒకసారి కలుగు చేస్తాడు. దానికి మనం అర్హత సాధించాలి భూమి మీద. దానికి మనము ఆయనతో సహవాసం చేయాలి, దేవునితో, దేవుని సన్నిధికి వెళుతూ ఉండాలి, దేవుని మాటలు వింటూ ఉండాలి, దేవుని మాటలు మనం మాటల ప్రకారంగా బ్రతకడానికి మనం నడుము కట్టాలి. కనుక యవనస్తులు ప్రాముఖ్యంగా ఈ 13 సంవత్సరాల నుండి 19 సంవత్సరాల వరకు ఏమంటే ఈ టీనేజ్లో, యవన కాలంలో అనేక మంది త్రోవ తప్పిపోయే పరిస్థితి, ఏమండి లోకంలో పడిపోయే పరిస్థితి, పాపం చేసే పరిస్థితి, అలా అనేక మంది నశించిపోతున్నారండి, అనేక మంది తప్పిపోతున్నారండి. కనుక మనము దేవుడిచ్చాడు మన గర్భాన్న పిల్లలు, ఆ పిల్లలు దేవుని కొరకు బ్రతకాలని దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క ప్రణాళిక. తల్లిదండ్రులుగా మన బాధ్యత మన పిల్లల్ని దేవుని సన్నిధికి నడిపించాలి, మన పిల్లల్ని దేవుని కొరకు పెంచాలి. అలా పెంచితే దేవుడు మనకిచ్చిన గర్భఫలాలను బట్టి దేవుడు ఆనందిస్తాడు. దేవుని స్వరూపంలోకి రావాలని దేవుడు కలలు కాస్తున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. కనుక ఎప్పుడు అలా జరుగుతుంది? ఎప్పుడైతే ఆయన ఎక్కువగా సహవాసం చేస్తామో, ఎప్పుడైతే ఆయన్ని వెంబడిస్తామో, ఎప్పుడైతే ఆయన కొరకు బ్రతకాలని తీర్మానం చేసుకుంటామో మన జీవితం మారుతుంది, మన బ్రతుకులు మారుతాయి, మన క్రియలు మారుతాయి, మన పద్ధతులు మారుతాయి, మన ఆలోచనలు మారుతాయి. అలాంటి భక్తి పరులుగా, అలాంటి దేవుని పిల్లలుగా, తల్లిదండ్రులుగా మనము ఉండాలని, మన గర్భాన్న ఇచ్చిన పిల్లలు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక దేవుని వారులారా, దేవుని పిల్లలారా, మన విశ్వాసం ఏంటంటే మనకి హెబ్రీయులు రాసిన పత్రికలో 11వ అధ్యాయంలో 1వ వచనంలో విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నవి. బైబిల్ తీసి చదివారా? బైబిల్ తీసి చదివారా? విశ్వాసం అన్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి. విశ్వాసం అంటే కనబడుతున్నవి నమ్మడం కాదు, కనబడుతున్న దాని కొరకు మనము దేవుణ్ణి వేడుకోవడం కాదు. అదృశ్యం, పరలోకం అదృశ్యం, దేవుడు అదృశ్యం. ఆ అదృశ్యమైన ఉన్నదని బ్రతుకున్నప్పుడు నమ్మాలా, ప్రాణం ఉన్నప్పుడు నమ్మాలా, ఆయుష్ ఉన్నప్పుడే నమ్మాలా.
చాలా మంది ఏమనుకుంటారు, పిల్లలు, కొంతమంది తల్లిదండ్రులు, కొంతమంది రక్షణ పొందితే దేవుని దగ్గరికి వెళ్తే అప్పుడే ఎందుకు, అప్పుడే దేవుడా, ముసలప్పుడు నమ్ముకోవచ్చులే, వయసు అయిపోయింది నమ్ముకోవచ్చులే, చివరి నమ్ముకోవచ్చులే, అప్పుడు బాప్తిసం పొందొచ్చులే, అప్పుడు రక్షణ పొందొచ్చులే అని చాలా మంది నిర్లక్ష్య ధోరణి దేవుని విషయానికి వచ్చేసరికి అలా వెళ్ళిపోయి అలా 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 వాయిదాలు వేసి చనిపోయి చాలా మంది నరకానికి వెళ్ళిపోతున్న పరిస్థితులు. వద్దండి, ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం దేవుడు మనకి ఇచ్చాడు. ఎప్పుడు ఎవరు ఎలా మరణిస్తారో తెలీదు, ఎప్పుడు ఎలా వెళ్ళిపోతారో ఎవరికి తెలియదు. కనుక మనము కళ్ళ ముందు అనేక మందిని చూస్తున్నాం. ఏమంటే మనం జాగ్రత్త పడతాం దేవుని విషయంలో, దేవుని సందులో గడుపుదాము, దేవుని కొరకు బ్రతుకుదాము, అనేకులను బ్రతికేద్దాము. మన పుట్టుక పరమార్థాన్ని తెలుసుకుందాం. దేవుడు మనల్ని యథార్థవంతులుగా పుట్టించాడు. రకరకాల తంత్రాలు కల్పించుకొని పాడైపోయిన ప్రతి మనిషి మరలా యేసు క్రీస్తు దగ్గరికి వచ్చినట్లయితే, యేసు సిలువ దగ్గరికి వచ్చినట్లయితే, యేసు ప్రాణత్యాగం దగ్గరికి వచ్చినట్లయితే, యేసు రక్తంలో మనం కడుక్కున్నట్లయితే మరలా మనము దేవుని స్వరూపంలోనికి నడిపించబడతాం, మార్చబడతాం. కనుక అలాగున మనందరం ఉండాలని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఈ సమయంలో.